నమస్కారం, welcome to GK News 9.
కరీంనగర్లో మృగశిర కార్తె సందర్భంగా చేప మందును జూన్ నెల 7, 8, 9 తేదీలలో విక్రయిస్తామని కామారపు నరహరస్వామి తెలిపారు. ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా చేప ప్రసాదం పంపిణీ జరుగుతుందని అన్నారు. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా సరే చేప మందు తీసుకోవచ్చని తెలిపారు. దీనికి ఎలాంటి పథ్యం కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేవని, మృగశిర కార్తెకు చేపలకు ఎంతో అనుబంధం ఉందని, ఈ చేప మందుతో ఉబ్బసం వ్యాధి తగ్గుతుందని అన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆస్తమా, ఉబ్బసం, దమ్ము, దగ్గు వంటి శ్వాస సంబంధ వ్యాధుల నివారణకు చేపమందు ప్రసాదాన్ని అందిస్తున్నామని తెలిపారు. ఈ మందులో 101 వన మూలికలు కలుస్తాయని తెలిపారు. ఈ చేప మందు తీసుకోవడం వల్ల అనేక రోగాలకు నివారణ జరుగుతుందని అన్నారు. నామమాత్రపు ఫీజుతో చేప మందును పంపిణీ చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
గయా నింగ్లో నింగ్లో. ఓకే.
నమస్కారములు. నా పేరు కామారపు నరహర స్వామి. మృగశిర కార్తీ చేప మందు ఇది వేసుకున్నట వలన దగ్గు, దమ్ము, జ్వరము, కడుపులో నొప్పి, నడుము నొప్పి, పక్షవాతము, అరికళ్ళ మంటలు, మచ్చలు, తెలుపు, అగిర్త, ఎరుపు, ముట్టుసుల 88 వాతలకు ఇది ఒకటే మందు అండి. ఎలాంటి పథ్యం లేదు. సర్వరోగ నివారిణి, ఎలాంటి పథ్యం లేదు. ఇది దొరుకు స్థలము ఓన్లీ పెద్దగడేరం వద్ద కరీంనగర్లో. ఎలాంటి పథ్యం లేదు. 101 వనమూలికలతోటి తయారు చేసిన ఔషధం చేప మందు. సంవత్సరానికి ఒక్కసారి ఉంటుంది. 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తేదీలలో పెద్దగడేరం వద్ద లభిస్తుంది. ఎలాంటి పథ్యం లేదు. పిల్లల నుండి వయోవృద్ధుల వరకు ఎవరైనా సేవించవచ్చు.
ఎలాంటి పథ్యం లేదు.
నామం మాత్రం ఫీజు మాత్రం కొంచెం చిన్నగా తీసుకుంటున్నాం. కామారపు నరహర స్వామి, మా తండ్రి గారు కామారపు రాజమల్లి గారి ఆధ్వర్యంలో కామారపు విశ్వనాథం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.